BR న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా పర్చూరు బస్టాండ్ వద్ద వర్షపు నీటిలో గుర్తు తెలియని పురుషుడి మృతదేహం లభ్యం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. బాపట్ల జిల్లా పర్చూరు బస్టాండ్ వద్ద వర్షపు నీటిలో శనివారం గుర్తు తెలియని పురుషుడి మృతదేహం లభ్యమైంది. మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటీన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని బయటికి తీశారు. మృతదేహం అక్కడ ఎందుకు పడి ఉందోనని స్థానికులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని పర్చూరు ప్రభుత్వం వైద్యశాలకు తరలించారు. పోలీసులు విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.